నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో సూప్ రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను. అదేమిటంటే శనగపిండి సూపు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎటువంటి హడావడి లేకుండా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక పది నుండి పదిహేను నిమిషాల్లో అయితే తయారైపోతుంది. వర్షాలు కూడా పడుతున్నాయి, చలికాలం అయితే స్టార్ట్ అయిపోయింది. వేడి వేడిగా ఏమైనా తాగాలనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఇది పర్ఫెక్ట్ సూప్ అని చెప్పొచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ సూప్ నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించేసి సూప్ తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదండి, ఎక్కువ వేసుకున్నా అంతగా బాగోదు. బటర్ అయినా వేసుకోవచ్చు, ఈ ప్లేస్లో గీ అయినా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గీ వేసాను, ఆయిల్ వేసాను. ఎక్కువ వేసుకోకూడదు, మీరు చేసుకునే సూప్ని బట్టి కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ కారానికి సరిపడా ఒక పచ్చిమిరపకాయ వేసాను, అలాగే ఒక ఉల్లిపాయ తరిగి వేసాను. వీలైనంత సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేశాను. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేశాను. నెక్స్ట్ అందులోకి ఒక చిన్న క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే మూడు నుండి నాలుగు వరకు బీన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. క్యారెట్ బీన్స్ కొద్దిగా ఆయిల్ అంటుకో ఉన్నాయి కదా, ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత బీన్స్ క్యారెట్ వేయాలి. అది నేను ఆ క్లిప్ వీడియో ఆన్ చేయడం మర్చిపోయాను, మళ్ళీ సపరేట్ చేసి మరీ మీకోసం చూపిస్తున్నాను. బీన్స్ క్యారెట్ వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా కలిపేయాలి. ఇవి కూడా అంతే అండి, కొంచెం మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఈ టైంలోనే మనము క్యారెట్ బీన్స్ మగ్గించుకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే బీన్స్ క్యారెట్ అయితే మగ్గిపోయాయి. నెక్స్ట్ సూప్కి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. నేను ఇక్కడైతే నీళ్ళు తాగే గ్లాస్తో ఒకటి ముప్పావు గ్లాస్ వేస్తున్నాను. ఇవి కొలతలేం అవసరం లేదు, మీరు తీసుకున్న శనగపిండిని బట్టి నీళ్ళు వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఒకటి ముప్పావు గ్లాస్ నీళ్ళు అయితే వేసాను. అలాగే సూపు టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. చూడండి, ఈ టైంలో కరెంటు కూడా ఆఫ్ అయింది, అందుకని మీకు వీడియో అనేది అలా ఉంది. వర్షాలు పడుతున్నాయి, బాగా మోడంగా ఉంది, వెంటిలేషన్ కూడా లేదు. అలానే తయారు చేసి అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ అందులోకి ఒక చిన్న సైజు టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇది మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. టమోటాని ముందు వేసి మగ్గించుకోకూడదు, ఈ టైంలో వేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ టమోటా ముక్కలు తగులుతూ చాలా బాగుంటాయి. టమోటా ముక్కలు వేసిన తర్వాత అందులో కొద్దిగా చిటికెడంత పసుపు వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా కలిపేయాలి. ఇందులో ఎటువంటి మసాలా పౌడర్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు. మీకు టమోటా వద్దనుకుంటే ఆ ప్లేస్లో కొద్దిగా చాట్ మసాలా వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకున్నాను. ఇక్కడ వన్ టేబుల్ స్పూన్కి ఒకటి ముప్పావు గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోయింది. మీరు దీన్ని బట్టి శనగపిండి ఎంత కావాలో తీసుకోండి, దాన్ని బట్టి నీళ్ళు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇది పక్కన పెట్టేస్తున్నాను.
ఎసురు అనేది ఉడుకుతూ ఉంటుంది. ఒక మూడు నిమిషాలు తక్కువ మంటతో ఎసురు అనేది ఉడికించుకున్నారంటే పర్ఫెక్ట్గా బీన్స్ క్యారెట్ అనేది ఉడికిపోతాయి. ఆల్రెడీ మనము మగ్గించుకునేటప్పుడు బీన్స్ క్యారెట్ సెవెంటీ పర్సెంట్ వరకు మగ్గించుకున్నాం కదా, మిగతా థర్టీ పర్సెంట్ తక్కువ మంటతో ఒక మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతాయి. ఇక్కడ ఎసురు ఉడుకుతూ ఉంది, క్యారెట్ బీన్స్ కూడా ఉడికిపోయాయి. ఆ టైంలో మనం ముందుగా శనగపిండిని కలిపించుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒక చేత్తో గరిటెతో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. ఇలా గరిటెతో తిప్పుతూ తక్కువ మంటతో ఉడికించుకోవాలి. మీరు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ చేసినట్టుగా ఉంటే ఫ్లేమ్ని ఎక్కించుకుంటూ తగ్గించుకుంటూ తయారు చేసుకోండి. ఈ సూప్కి క్యారెట్ బీన్స్ వేసుకోవాలని ఏం లేదు, ఇంట్లో ఉల్లిపాయలు టమోటా ఉన్నా తయారు చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఉండి వేసుకుంటే పర్వాలేదు, లేకున్నా కూడా ఉల్లిపాయ ముక్కలు టమోటాలతో తయారు చేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది సూపు. ఇక్కడ సూప్ అయితే కొద్దిగా చిక్కబడింది, అలాగే ఉడికింది కూడా, వేసిన శనగపిండి ఉడికిపోయింది. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసి కలిపేశారంటే శనగపిండి సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఇక నేను ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. అంతే అండి, శనగపిండి సూప్ అయితే రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో మంచి రుచికరమైన సూప్ అయితే తయారు చేసుకోవచ్చండి. వర్షాలు పడుతున్నాయి కదా, వేడి వేడిగా ఇలా శనగపిండి సూపు తయారు చేసుకొని ఒక బౌల్లో వేసుకొని తాగారంటే చాలా బాగుంటుంది వేడి వేడిగా తాగుతూ ఉంటే. నేను చేసిన విధానం ఈ సూపు మీకు నచ్చితే ఇంట్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా ఇవ్వండి. మరెన్నో వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, మీకు నచ్చిన రెసిపీ తయారు చేసుకోండి. Thanks for watching. Bye.